Hi అండి, welcome to my channel. ఇవాల్టి రెసిపీ వచ్చి momos అండి. పిల్లలకి ఈ రెసిపీ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పిండిని బాగా అంతా కలిసేటట్లు కలుపుకొని అందులోకి కొంచెం కొంచెం నీళ్ళు పోసి పిండిని బాగా ఒత్తుతూ కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల పిండి సాఫ్ట్గా వస్తుంది. పిండి కలిపిన ముద్దను ఒక మూత పెట్టి పక్కన ఉంచుకోవాలండి. మరొక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్, తురుముకున్న half cup carrot, half cup cabbage, half cup cheese, రుచికి సరిపడు ఉప్పు వేసి అందులోకి half teaspoon soya sauce, 1 teaspoon seasoning వేయాలండి. 1 teaspoon chilli flakes, 1 teaspoon Maggi masala వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. అందులోకి half teaspoon chilli powder వేయాలి. ఇది ఆప్షనల్ అండి, ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చండి.
స్పైసీ.
ఇప్పుడు పొడి పిండిని చల్లేసి చపాతీ ముద్దను తీసుకొని బాగా ఒత్తుకోవాలండి. ఒత్తిన తర్వాత వాటిల్ని పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఉండలు చేసుకోవాలండి. ఇలా ఉండలు చేసిన తర్వాత చపాతీలాగా రుద్దుకోవాలి. ఇలా పెద్దవి ఒకేసారి పల్చగా చేసుకోండి. ఇట్లా ఒక క్యాప్ తీసుకొని ప్రెస్ చేసి కట్ చేసుకోవాలండి. ఇట్లా కట్ చేయడం వల్ల అన్నీ ఒకే సైజులో వస్తాయి. చూడండి, ఇలా సర్కిల్గా వచ్చినాయి కదా. మళ్ళీ ఒకసారి వాటిల్ని చపాతీ కట్టె తీసుకొని రుద్దాలండి. తర్వాత దానిలోకి స్టఫింగ్ పెట్టాలి. ఇలా స్టఫ్ పెట్టిన తర్వాత ఇట్లా మనం కర్జికాయలు చేస్తాం కదా, అదే విధంగా పెట్టి ఒత్తుకోవాలండి. నేను చూపించిన విధంగా ఒత్తండి.
చివరాన ఉండే రెండింటిని మిడిల్కి తీసుకొని వాటి రెండింటిని కలిపి ప్రెస్ చేసుకోవాలండి. ఇదొక డిజైన్. ఇట్లా చాలా రకాలు ఉన్నాయండి momosలో. ఇప్పుడు ఇంకొక డిజైన్ చేస్తామండి. స్టఫింగ్ పెట్టేసి మనము వినాయక చవితికి కుడుములు చేస్తాం కదా, అలానే చేత్తో ఒక్కొక్కటి ముడుచుకుంటూ చేత్తో అదుముకుంటూ రావాలండి. మసాలాని లోపలికి ఒత్తుకుంటూ ఈ పిండినంతా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిల్ని స్టీమ్ చేసుకుందాం. స్టీమ్ చేసుకోవడానికి స్టీమింగ్ బౌల్ తీసుకోవాలండి. స్టీమింగ్ బౌల్ లేకపోతే ఒక గిన్నెలోకి నీళ్ళు పోసి రంధ్రాల గిన్నె పెట్టండి. ఆ రంధ్రాల గిన్నెకి ఆయిల్ అప్లై చేసేసి ఒక్కొక్కటి దగ్గర దగ్గర కాకోకుండా దూరం దూరంగా పెట్టాలండి. ఎందుకంటే అవి స్టీమ్కి ఒక్కొక్కటి అతక్కపోతాయి అన్నమాట. అందుకు వీటిలన్నిటిని పెట్టేసిన తర్వాత 10-20 నిమిషాల వరకు స్టీమ్ చేసుకోవాలండి. చూడండి, స్టీమ్ అయినాయి. స్టీమ్ చేసేసి పిల్లలకు సర్వ్ చేయడమేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.